ప్రస్తుతం dragon fruit అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇది తినడం వలన వచ్చే లాభాలు ఏంటో చాలా మందికి తెలియదు. ఈ ఫ్రూట్ లో ప్రోటీన్స్, విటమిన్లు ఈ, సి చాలా పుష్కలంగా లభిస్తాయి. ఇది శరీరానికి రక్తం పట్టడానికి అధికంగా ఉపయోగపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ను సరిగా జరిపి గుండె సమస్యలు లేకుండా చేస్తుంది. ఇది తినడం వలన వృద్ధాప్య ఛాయలు దరిచేరవు. చర్మం చాలా కాంతివంతంగా తయారవుతుంది. ఇప్పుడు మనము చర్మాన్ని కాంతివంతంగా తయారు చేసుకోవడానికి dragon fruit తో ఒక క్రీమ్ అయితే తయారు చేయబోతున్నాము. dragon fruit ని ముక్కలుగా కట్ చేసుకుని అందులో ఒక రెండు చిన్న ముక్కలు తీసుకొని దాన్ని ఇలా స్పూన్ తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దాన్ని స్ట్రైనర్ లో వేసుకొని రసాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రసంలో అర టేబుల్ స్పూను తేనె కలుపుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. హనీ బెనిఫిట్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అన్ని ఇన్ని కాదండి. వెయిట్ లాస్ దగ్గర నుంచి glowing skin వరకు అన్ని విధాలుగా హనీ మనకి ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి దాన్ని చర్మానికి మసాజ్ చేస్తూ అప్లై చేయాలి. దీని వలన చర్మంలోని మృతకణాలు తొలగిపోయి చాలా కాంతివంతంగా తయారవుతుంది, యవ్వనంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.